Hi friends, Rakesh Thota YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఇంట్లో చక్కెర అరిసెలు ఎలా తయారు చేయాలో చూడగలరు. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కెర అరిసెలు ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకోండి. మెత్తగా వచ్చేటట్టు అరిసెలు చాలా బాగుంటుంది.
కొంచెం పెద్ద పెట్టనా?
వీడియో చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆయన కొంచెం అది ఇంకోసేపు కొంచెం పెద్ద పెట్టాలి
వినపడుతుంది.
అన్న మళ్ళీ
వేసిందా మిల్క్? మళ్ళీ చేసిండే. అత్తమ్మ స్టవ్ బంద్ చేయి.
ఆ.
అయిపోయిందా?
బంద్ చేయి సార్.